Welcome to SV News.
ఆకలి రహిత ప్రపంచం సాధన దిశగా మలబార్ గ్రూప్ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు 51,000 పోషకాహార ప్యాకెట్లు పంపిణీ చేయడానికి నిర్ణయించింది. మలబార్ గ్రూప్ ప్రారంభించి కొనసాగిస్తున్న సామాజిక సేవా కార్యక్రమం ఆకలి రహిత ప్రపంచం. ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు నిరుపేదలకు పుష్టికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. ఇకపై ఈ కార్యక్రమం మరింత మంది ప్రజలకు, నగరాలకు విస్తరించబడుతుంది. ఐక్యరాజ్య సమితి Sustainable Development Goal to Zero Hunger ప్రోగ్రాంకు మద్దతుగా ప్రారంభింపబడిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం కింద ప్రస్తుతం 31,000 ఆహార ప్యాకెట్లు పంపిణీ చేయబడుతున్నాయి. ఇకపై ఈ సంఖ్యను పెంచుతూ 51,000 పుష్టికరమైన ఆహార ప్యాకెట్లు పంపిణీ చేయబడతాయి. ఈ మేరకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ దిల్సుఖ్ నగర్ స్టోర్లో మంగళవారం నాడు జరిగిన వరల్డ్ హంగర్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన గడ్డి అన్నారం కార్పొరేటర్ ప్రేమ్ కుమార్ ఈ విస్తరణ ప్రణాళికకు అధికారికంగా ప్రారంభించారు. స్టోర్ హెడ్ రతీష్ కుమార్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు స్వాగతం పలికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ 1993లో మొట్టమొదటి షోరూమ్ కాలికట్, కేరళలో ప్రారంభించబడింది. అలాగే ఇవాళ 350కి పైగా షోరూంలతో దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా విస్తరించి world number 1 jewellery group లక్ష్యంగా ముందుకు సాగుతుంది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ బిజినెసే కాకుండా తమ సిఎస్ఆర్ యాక్టివిటీస్, తమ బిజినెస్లో వచ్చే లాభంలో 5% తమ సిఎస్ఆర్ యాక్టివిటీస్కి మాత్రమే ఉపయోగిస్తుంది. దానిలో భాగంగా హౌసింగ్ చారిటీ, మెడికల్ చారిటీ, అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్లో భాగంగా గర్ల్స్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ని అందజేస్తున్నాము. And Grandma Home, destitute home for women, అలాగే హంగర్ ఫ్రీ వరల్డ్ అనే ప్రాజెక్ట్ కూడా ప్రారంభించబడింది. ముఖ్యంగా ఇవాళ వరల్డ్ హంగర్ డే సందర్భంగా మన హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రాజెక్ట్ని ఇక్కడ ప్రారంభించబోతున్నాము. అంటే మనం యాన్యువల్లీ ఇప్పుడు దాకా ఎంతైతే వరల్డ్ హంగర్ ఫ్రీ ప్రాజెక్ట్ని ముఖ్యంగా స్టార్ట్ చేయడానికి కారణం ఒక్క పూటైనా
ആദ്യമായി നാഷണൽ ആന്തം.
ఒక్క పూటైనా ఆహారం దొరకని వాళ్ళకి కనీసం ఒక్క పూటైనా పౌష్టికైన ఆహారం అందజేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ప్రారంభించబడింది ఈ hunger free world project. Specially మన చైర్మన్ యొక్క విజన్ అది, ఆకలి లేని ప్రపంచం, అందరికీ ఒక్క పూటైనా ఆహారం దొరకాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో కరెంట్లీ మనం 37 లొకేషన్లో ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇండియా ఇప్పుడు రాబోయే ఇయర్ 24-25లో 70 లొకేషన్లో మనం ఇది స్టార్ట్ చేయబోతున్నాము. అలాగే ఇంటర్నేషనల్లో ఒక లొకేషన్, టోటలీ 71 లొకేషన్లో మనం ఇది ప్రారంభించబోతున్నాము. కరెంట్లీ 25,000, 25,000 ఫుడ్ మీల్స్ మనం ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేశాము. ఈ ఇయర్లో 41,000 మీల్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము ఇండియాలో. అదేవిధంగా ఇంటర్నేషనల్లో 10,000 మీల్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. టోటల్గా 51,000 meals per day మనం ఈ ఇయర్లో డిస్ట్రిబ్యూట్ చేస్తాము నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లొకేషన్స్. అలాగే number of meals per day 25,000 ఇప్పుడు చెప్పింది, 41,000 ఇండియాలో, 10,000 international. Totally national and internationally 51,000 meals మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అది పర్ మంత్ వచ్చేసరికి ఇప్పుడు దాకా 7,01,487 meals already distribute చేశాము. దాంట్లో ఇప్పుడు ఇండియాలో ఈ ఇయర్లో 12,30,000 మీల్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము. Internationally 3 lakh meals, totally 15,13,000 meals మనం పర్ మంత్ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అదే ఇయర్లీ వచ్చేసరికి ఇప్పుడు దాకా 92,85,365 meals distribute చేశాము ఆల్రెడీ. ఇండియాలో 1,49,65,000 ఈ ఇయర్లో చేస్తాము. అలాగే 36,50,000 ఇంటర్నేషనల్లీ. టోటల్గా 1,86,50,000 meals per year మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అది మన annual proposed for hunger free project. అంతేకాకుండా మనం గ్రాండ్ మా హోమ్ అని కూడా చందానగర్లో ఓపెన్ చేశాము. ఆల్రెడీ 137 మెంబర్స్ కెపాసిటీ ఉంది. అది ఆల్రెడీ 65 మందికి ఆశ్రయం ఆల్రెడీ ఆశ్రయం కల్పించామంట. ఇంకా 137 మెంబర్స్ దాకా ఉండొచ్చు అందులో, విత్ ఆల్ ఫెసిలిటీస్, నిత్యావసర ఫెసిలిటీస్తో సహా 24 అవర్స్ డాక్టర్ ఫెసిలిటీస్ ఉంటుంది.
From all walks of life have found solace and support through our various initiatives. The Pratyasha and Golden Heart Project has not only helped economically disadvantaged families with marriages, but has also celebrated the dignity and empowerment of women. Touch. Thank you for being a part of our journey, and together, let's continue making a difference, one life at a time.
ഞങ്ങൾ വടകരയിലെ മറ്റു പല സ്ഥലങ്ങളിലും സഹകരിച്ചുകൊണ്ട് ഒരുപാട് കാര്യങ്ങൾ ചെയ്യാൻ ഞങ്ങൾക്ക് സാധിച്ചിട്ടുണ്ടെന്ന് ഇപ്പോൾ അദ്ദേഹം എന്നോട് പറഞ്ഞു, നിങ്ങളൊരു ദിവസം ഡൽഹിയിൽ വരണം, എൻ്റെ കൂടെ ഭക്ഷണം കൊടുക്കേണ്ടിയുണ്ട്, ഫിനാൻസ് തന്നാൽ മതി. അപ്പം ഞങ്ങൾ പറഞ്ഞ ഫിനാൻസ് മാത്രമാക്കണ്ട, ഞങ്ങളുടെ സ്റ്റാഫും അല്ല 1 ലക്ഷം, സോറി, 1 ലക്ഷം പേരുടെ ഫുഡ്.